ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. మనకి సాధారణంగా ఒక ప్రశ్న మనసులో కలుగుతూ ఉంటుంది. ఏమండి, మనకి భగవంతుడి మీద ఉండే ప్రేమ గొప్పదా, లేక భగవంతుడికి మన మీద ఉండే ప్రేమ గొప్పదా? మనం ఓ అని ఏదో తీర్థయాత్రలు చేస్తాము, ఉపవాసాలు చేస్తాము, దీక్షలు పడతాము, నేల మీద పడుకుంటాము, మోకాళ్ళ మీద కొండలు ఎక్కుతుంటాము, ఇటువంటి పనులు ఎన్నెన్నో చేస్తాం. దేనికోసం? ఆయన మీద ప్రేమతో కదా. ఇంత ప్రేమ మనం చూపిస్తున్నామే, మరి భగవంతుడికి నిజంగా మన మీద ప్రేమ ఉంటుందా? ఉంటే నేను అడిగింది ఇవ్వాలి కదా, ఆయన ఎందుకు ఇవ్వట్లేదు? కాబట్టి నాకు ఆయన మీద ఉన్న ప్రేమ ఎక్కువ కానీ ఆయనకు నా మీద ఉన్న ప్రేమ తక్కువ అని అనుకునేస్తుంటాం. కాదు, భగవంతుడికి మన మీద ఉండేటువంటి ప్రేమే చాలా గొప్పదైన ప్రేమ. మనకి ఏది అవసరమో ఎంత ఇవ్వాలో తెలిసినవాడు ఆయన. పిల్లవాడు పోయి నిప్పు ముట్టుకుందాం అనుకుంటాడు, ముట్టుకుంటే కాలుతుందన్న విషయం వాడికి తెలియదు. ఎవరికి తెలుసు? తల్లికి తెలుసు. అందుకని పిల్లవాడు దాన్ని ముట్టుకోబోతుంటే గబగబా పోయి లాగేస్తుంది దూరంగా. పిల్లవాడు ఏడుస్తాడు, గీ పెడతాడు, నాకు అదే కావాలంటాడు. తల్లి ఇవ్వదు, పోనివ్వదు. ఎవరిది ఇక్కడ తప్పు? పిల్లవాడిదా తల్లిదా? తల్లికి ప్రేమ లేనట్ట అక్కడ. భగవద్ విషయంలో కూడా ఇంతే జరుగుతూ ఉంటుంది. మనం ఏదో కోరుకుంటాం, ఆ కోరుకున్నది భగవంతుడు నాకు ఇవ్వలేదు కాబట్టి ఈయన మహా దుర్మార్గుడు అని మనం అనుకుంటున్నాం. అది ఇస్తే నువ్వు ఎంత నాశనం అయిపోతావో ఆయనకు తెలుసు కాబట్టి దానివలన కలిగే చెడు పరిణామాలన్నీ ముందుగా ఆయన గ్రహించగలడు గనక ఇది ఇవ్వటం ద్వారా నీకు చెడే కలుగుతుంది అని తెలిసిన ఆయన ఆ చెడు నుంచి నిన్ను దూరం చేయటం కోసమే నీకు ఆ వస్తువుని దూరం పెట్టాడు అనే విషయాన్ని గ్రహించక మనం ఆయన్ని నిందిస్తున్నాం. ఇది మనందరం తెలుసుకోవలసిన విషయం. అందుకే ఆ భగవత్ ప్రేమ ఎంత గొప్పదో తెలియచేస్తూ మనకు గోదాదేవి అనుగ్రహిస్తున్న పాశురమిది. మాలే మణివಣ್ణ మార్గழி నిరాடுவான் மேலையார் செய்வன்கள் வேண்டுவன கெட்டியல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்துவுன் பாஞ்சசன்னியமே. பொய்ப்பாடுடையனவே உன் பாஞ்சசன்னியமே போல்வன செங்கங்கள் பொய்ப்பாடுடையனவே శాల பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோலவிளக்கே கொடியே விதானமே ஆலிநிலையாய் அருள் எலோயம்பாவாய். మాలే అంటే ఏమి? వాత్సల్యం కలిగిన వాడా అని అర్థం. వాత్సల్యానికి మించినటువంటి మోహం కలిగిన వాడా అని కూడా ఇక్కడ అర్థం. వాత్సల్యం కన్నా ఎక్కువ మోహం. మోహం అంటే ఒక రకమైన పిచ్చి. ఎంత ప్రేమ పిచ్చి కలిగిన వాడంటే భగవంతుడు మన కోసం ఎన్నెన్నో కష్టాలు తాను పట్టడానికి సిద్ధమవుతాడు. అంత ప్రేమ కలిగినటువంటి వాడివయ్యా నువ్వు. ఇంతవరకు వీళ్ళు ఆయన పరత్వాన్ని గురించి చెప్పారు, కానీ ఆయన ఎంత ఆశ్రయణ సౌలభ్యం ఆయనలో ఉందో ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఇంత ప్రేమ కలిగిన వాడివయ్యా నువ్వు మా పట్ల మణివണ്ണ. ఆ ప్రేమ దాచుకోవాలన్నా కూడా కనప దాచుకోవడానికి వీలు లేకుండా ఒక మణి లోపల ఉండే వస్తువు ఏ విధంగా అయితే ప్రస్ఫుటితంగా బయటకు కనపడుతుందో అలాగా నిత్య శోభితమైనటువంటిది, నిత్య ప్రకాశం కలిగినటువంటిది. ఎవరో తెచ్చి ప్రకాశం మణికి ఇవ్వక్కర్లా. ఒక సమయంలో వెలిగి ఒక సమయంలో ఆరిపోయేది కాదు, ఎప్పుడూ వెలుగొందుతూ ఉండేటువంటిదే మణి. భగవంతుడి ప్రేమ కూడా అలాంటిదే, నిరంతరం ఉంటుంది. ఆయన ప్రేమ లేకుండా ఒక్క క్షణం మనం ఉండలేం.
తెలుసుకోలేకుండా ఉన్నాం, అంతే తేడా. ఆ భగవంతుడు నా మీద ప్రేమతో నాకు ఇది అనుగ్రహించాడు. వాడు సాచి లంపకాయ కొట్టాడు అనుకోండి, అబ్బా ఈ లంపకాయ దేనికోసం కొట్టాడు, నాకేదో బుద్ధి చెప్పడానికి కొట్టాడు అని నువ్వు అనుకుంటే భగవంతుడి ప్రేమ నీకు అర్థమవుతుంది. ఆట్ నన్ను కొట్టడానికి వీడెవడు అని కనుక అనుకుంటే నీ మూర్ఖత్వం పెరుగుతున్నది తప్ప ఇంకేం జరగట్లా. ఓ మణివണ്ണ మార్గళి నీరాడువాన్, ఇదిగో మేము ఈ మార్గశీర్ష మాసంలో స్నానం చేయటానికి వచ్చాం. కృష్ణుడు అన్నాడు, ఏమమ్మా అసలు ఏందో స్నానవ్రతం అంటున్నారే, ఎవరు చెప్పారు, దీనికి ఏమన్నా శాస్త్ర ప్రమాణం ఉందా అని అన్నారు. అంటే వీళ్ళు చెప్తున్నారు, వేండువన మేలయ్యార్ శైవనగళ్, గొప్పవాళ్ళందరూ ఇంతకుముందు పెద్దవాళ్ళందరూ ఆచరణ చేసి చూపించారు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తద్యేవ ఇతరో నరాహ అని భగవానుడు మనకు చెప్పిన మాట. ప్రపంచంలో ఒక ఆచారం ఎలా వస్తుందండి? మనకన్నా పూర్వీకులైన వాళ్ళు, ధర్మాత్ములైనటువంటి వాళ్ళు ఒక ఆచరణ చేసి చూపిస్తారు. అదే సాంప్రదాయంగా మనకు తరతరాలుగా వస్తూ ఉంటుంది. కనుక ఆ విధంగా మనకు సాంప్రదాయాన్ని చూపించే పెద్దవాళ్ళు మన ముందు ఉండాలి. వాళ్ళు ఉన్నప్పుడు అదే మనకు ఆచార రూపంలో వస్తుంది. ఆ ఆచారానికే ప్రభువు ఈయన. ఆచార ప్రభువు ధర్మ, ధర్మస్య ప్రభురచ్యుత అన్నాం. కాబట్టి ఇది ధర్మమే అని చెప్పారు వీళ్ళు. మరి దీనికి ఏం కావాలి అంటే బాహ్యంగా కొన్ని వస్తువులు ఉండాలి, ఆంతరికంగా కొన్ని కావాలి కదా. భగవంతుడికి పూజ చెయ్యాలి అని అంటే ఏవో నాలుగు పుష్పాలు, అంత గంధము, అంత సాంబ్రాణి, దీపము అవి ఇవి పెట్టుకుంటాం కదా. కానీ వీటితోనే భగవంతుడు సంతృప్తి పడుతున్నాడా అంటే కేవలం వస్తువులతో సంతృప్తి పడట్లా. కానీ వస్తువులు కూడా అవసరమే, కానీ వాటిని ఎలా ఉపయోగించాలి తెలుసుకోవటం కూడా అవసరమే. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి అంటున్నాడు ఆయన. అన్నీ ఇవ్వాలి, కానీ ఎలా ఇవ్వాలి? భక్తిగా ఇవ్వాలి. కనుక ఆంతరికమైన అర్థము, బయటకు కావాల్సిన వస్తువులు రెండూ చెప్తున్నారు వీళ్ళు. ఏమేం కావాలిట? వేండువన కెట్టియల్, ఈ కృష్ణుడిని తట్టి చెప్తున్నారు, వింటావా స్వామి? ఏం పరాగ్గా ఉన్నాడట ఆయన. ఎందుకని? వీళ్ళందరి ప్రేమ చూసి ఎంత ప్రేమో కదా వీళ్ళకి నా మీద అని పరాకుతో ఉన్నాడు. అలాంటి ఆయనకు పిలిచి చెప్తున్నారు, ஞாலத்தையெல்லாம் నడుంగ మురల్వన పాలన్న వణత్తువున్ పాంచజన్యమే పోల్వన శంగంగళ్. ఈయన చేతిలో ఉండేటువంటి ఆ పాంచజన్యమనే శంఖాన్ని ఒక్కసారి పూర్తి పూరిస్తే మొత్తం విశ్వమంతా కూడా గజ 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 వణికిపోతుంది.
ఆనాడు స్వామి అక్కడ కురుక్షేత్ర సంగ్రామంలో ఈ పాంచజన్యాన్ని ఒక్కసారి పూరిస్తే సఘోషో ధర్తరాష్ట్రాణం హృదయాన్ని వ్యదారయత్ అంటారు వ్యాస మహర్షి. ఆ శబ్దానికి కౌరవుల యొక్క మనస్సంతా కూడా ఒక్కసారి వణికిపోయిందిట, ఓరి నాయనో అని చెప్పి. అలానే పాండవులందరికీ అబ్బా మనకి సరైనటువంటి వాడు రక్షణగా ఉన్నాడు అనే ధైర్యము కలిగింది. అలా భూమి మొత్తాన్ని అంటే ప్రకృతి గుణాలన్నింటినీ కూడా వణికింప చేయగలిగిన ఓంకారనాదం, ప్రణవనాదం ఏదైతే ఉందో అది ఇక్కడ ఉండేటువంటి అలాంటి పాంచజన్య శంఖాన్ని పోలిన శంఖాలు మాకు కావాలి అని అడిగారు. పొయ్పాడుడయ్యనవే శలపెరుంపరయ్యే, ఒక పెద్ద లోపల బాగా వైశాల్యం కలిగినటువంటి పరా అనేది కావాలి. ఏమి ఈ పరా అంటే నమశబ్దార్థవాచకము అన్నారు. నాది కాదు అనే భావం కలిగి ఉండటం, అది సంపూర్ణంగా కలిగి ఉండటమే వైశాల్యం కలిగినటువంటిది అని చెప్పుకునేది. అలాంటి నమశబ్దవాచకమైన ఒక పరా అనేది. పరా అంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, సేవాభాగ్యం అని. సేవ ఎవరి కోసం? ఆయన కోసం, ఆయన ఆనందం కోసం. నా కోసం కాదు, నాదైంది కాదు, నా కోసం నేను చేసుకునే పని కాదు, నా ఆనందం కోసం చేసుకునే పని కాదు. ఎప్పుడైతే నాది కాదు అనుకుంటావో అదే గొప్పది. నాది అనుకున్నావో దానిలోనే నీ తక్కువదనం వస్తుంది. పల్లాండు ఇషైపారే, మంగళగీతాలు పాడేవాళ్ళు కూడా కావాలి. ఇది చాలా ప్రధానమైన విషయం. భగవంతుడికి మంచి చేకూరాలి అని కోరుకోవటం గొప్ప విషయం. ఆయన మనకు మంచి చేస్తాడు, సాధారణమైన విషయం. నువ్వు భగవంతుడి మంచి కోరుకుంటే అది కదా విశేషము. అలాంటి గుణం కలిగినటువంటి వాళ్ళు కోల విళక్కే అన్నారు. ఓ మంచి దీపం కావాలిట. ఏమీ దీపం? శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖాం అని చెప్పి పరాశర భట్టర్ వారు అమ్మవారిని కీర్తన చేస్తారు శ్రీగుణరత్న కోశంలో. శ్రీరంగం అనేటువంటి ఒక ప్రాకారానికి మంగళదీపంగా నిలిచిన మహనీయురాలు ఆ శ్రీరంగనాయకి మహాలక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవి కూడా మా పక్కన ఉండాలి అని కోరుకున్నారు. ఆమె ఉంటేనే కదా ఇవన్నీ సాధ్యమయ్యేది. మనల్ని భగవంతుడి దగ్గరికి తీసుకుపోగలిగిన సామర్థ్యం ఎవరికి ఉంది? ఆ అమ్మకే ఉంది. కొడియే వితానమే, ఒక ధ్వజం కావాలి, పైన ఉండే ఒక చాందినీ గుడ్డ కావాలి. ఏమి పైన ధ్వజము ఇవి అంటే ఇవి అన్నీ కూడాను దాససఖా వాహనం ఆసనం ధ్వజం యస్తే వితానం వ్యజనం త్రయీమయ అంటారు.
దాసుడిగా, సఖుడిగా, వాహనంగా, ఆసనంగా, తరువాత జెండాగా, పైన ఉండేటువంటి చాందిని గుడ్డగా ఇన్ని రకాలుగా సేవ చేసే మహానుభావుడు గరుత్మంతుడు. గరుత్మంతునికి పేరేమి? శృతీనాం నిధి అని ఆయనకి పేరు. వేదాత్మ విహగేశ్వర అంటాం. అంటే సర్వ వేదముల చేత ప్రతిపాదింపబడిన భగవత్తత్వము శ్రీమన్నారాయణతత్వం కనుక దానికి సూచన అయినటువంటి ఆ గరుత్మంతుడు మాకు కావాలి. ఏమమ్మా ఇన్ని కోరుతున్నారే, ఎలా ఇవ్వగలను నేను అన్నాడు. అంటే ఆలినిలయ్యాయ్ అరుళ్ స్వామి, చిన్న మర్యాకు మీద పడుకొని సమస్త ప్రపంచము సృష్టిలో సృష్టి అంతా కూడా నాశనమైన సమయంలో కూడా మర్యాకు మీద పడుకోగలిగిన నువ్వు చిన్న ఆకు మీద ఎలా పడుకుంటావండి? అలా పడుకొని ఉన్నాడు కదా. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బలం ముకుందం మనసా స్మరామి. ఇంకా అటువంటి సామర్థ్యం కలిగిన నీకన్నా ఇవి ఇవ్వగలిగిన వాడు ఇంకెవడున్నాడు కనుక స్వామి, కాబట్టి నువ్వు మాకు ఇవన్నీ ప్రసాదించు అని స్వామిని ప్రార్థన చేసుకొని మరి కాస్త దగ్గరికి తీసుకుని వచ్చింది తిరుప్పావై యొక్క సారాంశాన్ని తెలియచేయటం కోసం. ఆ విషయాన్ని రాబోయే పాశురాల్లో మనం తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరువడిగళే శరణం.